శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటివారి శ్రీమద్రామయణ ప్రవచనము అయోధ్యకాండ మూడవ భాగము. సర్వకాలములయందు భగవంతుడిని ఆశ్రయించి లేదా ధర్మమును ఆశ్రయించి అనుష్ఠానం ఉంటుంది. ధర్మము రాముడు. రామో విగ్రహవాన్ ధర్మః. లక్ష్మణుడు సర్వకాలములయందు సేవ చేస్తాడు, అనుష్ఠానపరుడు. ధర్మముతో అనుష్ఠానం కలిసి ఉంటుంది. అందుకని రామునితో లక్ష్మణుడు కలిసి ఉంటాడు. భరతుడు భక్తి, భక్తి శక్తితో కలిసి ఉంటుంది. శక్తి లేని భక్తి అర్ధరహితము. భక్తి ఉన్నప్పుడు మన అసక్తత జ్ఞాపకం రాకూడదు. అపారమైన భక్తి ఉన్నవాడు నాకు తెల్లవారుజామున లేచి స్నానం చేస్తే పడిసం పట్టేస్తుంది అన్నాడు అనుకోండి, అప్పుడు అతని భక్తికి మినహాయింపు వచ్చిందన్నమాట. ఎంత కార్తీక మాసం కానివ్వండి, ఎంత తెల్లవారుజాము కానివ్వండి, కాసిన వేడి నీళ్ళైనా స్నానం చేసి పూజకు కూర్చోవాలి. వేడి నీళ్ళ స్నానం చేయవచ్చునని శాస్త్రం మినహాయింపు ఇచ్చింది. అయినా చన్నీళ్ళే స్నానం చేస్తానడం ఒక దౌర్బల్యం. చన్నీళ్లు పడవని స్నానం చేయకుండా పూజ చేయడం మరో దౌర్బల్యం. భక్తితో శక్తి కలిసి ఉంటుంది. అసక్తతను విసుక్కున్ననాడు అది భక్తి అనిపించుకోదు. అందుకనే చిట్ట చివరి నిమిషం వరకు ఏ శక్తి ఉంటే ఆ శక్తితోనే ఉపాసన జరపాలి. అందుకని భరత శత్రుఘ్నులు ఇద్దరూ ఒక చోట ఉంటారు, రామలక్ష్మణులు ఇద్దరూ ఒక చోట ఉంటారు. శత్రుఘ్నుడు ఉపాసనాపరుడు, భరతుడు రామభక్తుడు, శత్రుఘ్నుడు శక్తిపరుడు. భక్తి శక్తితో కలిసి ఉంటుంది కాబట్టి భరత శత్రుఘ్నులు ఇరువురు ఎప్పుడూ కలిసి ఉంటారు. శత్రుఘ్నుడు తీసుకుపోబడ్డాడు అన్న విషయంలో మాత్రం పెద్దలు ఒక అద్భుతమైన విషయాన్ని దర్శనం చేశారు. భగవంతుని పట్ల మనం భక్తిని తెలుసుకోవాలంటే మొదట మనం భాగవతులను సేవించాలి. భాగవతులు మనలను భక్తి మార్గంలో ప్రయాణించేలా చేస్తారు. భాగవతుల చరిత్రలు శ్రద్ధగా చదువుతూ ఉంటే మన దృష్టి కూడా క్రమంగా భగవదారాధన వైపు మళ్ళుతుంది. వాళ్ళు భగవదారాధన ద్వారా మోక్షాన్ని పొందినప్పుడు అలా మనమెందుకు పొందకూడదు అనిపిస్తుంది. అందుకని భాగవతుల పాదం పట్టుకొని భాగవతులతో కలిసి భక్తిలోకి పెడతాం. భాగవతులు మనలను భక్తిలోకి తీసుకువెడతారు. అది చివరకు ఎటువంటి స్థితిని చేరాలంటే మనం వారిని అనుసరించడం కాదు, వారు మనలను తీసుకుపోవాలి. మనకు వారి యందు విశ్వాసం ఉంటే వారికి మరో మాట చెప్పకుండా వారిని అనుసరిస్తాము. అంతేకాని ఈవేళ రామాయణ కథ చెబుతున్నారు కాబట్టి రాను, భరత కథ చెప్పేటప్పుడు వస్తాను అని అనము. అలా ఆ భక్తుని వెంట వెళ్ళిపోతాం. తన వెంట భక్తుడు మనలను అలా తీసుకువెళ్ళిపోతాడు. భరత శత్రుఘ్నులు ఇరువురు దశరథ మహారాజు కొడుకులే. కానీ శత్రుఘ్నుడు ఎప్పుడూ భరతుని సేవ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే భరతుడు భాగవతుడు కాబట్టి ఎప్పుడు చూసినా భాగవతులు సేవ చేస్తూ ఉంటాడు. భగవంతుడు తనకి సేవ చేసేవారికన్నా తన భక్తుల సేవ చేసేవారి పట్ల ఎక్కువ ప్రీతి చెందుతాడు. అందుకనే మనం ఎప్పుడు పూజ చేసినా తిన్నగా భగవంతుడిని పిలవం. శివార్చన చేస్తున్నప్పుడు ముందుగా పరమశివుణ్ణి ఆశ్రయించుకుని ఉన్న గణములన్నింటినీ పిలుస్తాం. శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్ళామనుకోండి, ముందుగా ఆళ్వార్లను సేవించి తదుపరి శ్రీ మహావిష్ణువు దర్శనానికి పెడతాం. శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా నందీశ్వరుని సేవించి, చండీశ్వరుని సేవించి ఆ పైన ఉండే త్రిశూలానికి ఒక నమస్కారం చేసుకుని అప్పుడు శివాలయంలోనికి ప్రవేశిస్తాం. అలా చేస్తే ముందు బయట ఉండే పరివార దేవతలతో కలిసి ఉండే పరమాత్మ మన పట్ల ప్రసన్నుడవుతాడు. భగవంతుని సేవ చేసే ముందు భాగవతుల సేవ చెయ్యాలి. భరతుడు తీసుకుపోతే అతని వెంట వెళ్ళడమే కానీ తనకంటూ ఒక స్వప్రయోజనం కానీ, ఆభిజాత్యం కానీ, అహంకారం కానీ, మమకారం కానీ శత్రుఘ్నుడికి లేవు. భరతుని వెంట వెళ్ళిపోతాడు. ఇది అహంకారాన్ని గెలవడం అంటే. అందుకనే ఆయన శత్రుఘ్నుడయ్యాడు. ఇది గెలవడానికి మొదట కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యాలను గెలవాలి. ఇవి గెలిస్తే తప్ప అంత తొందరగా భాగవతులతో పాటు వెళ్ళడం కుదరదు. శత్రుఘ్నుడు అనఘుడు, పాపము లేనివాడు. ప్రతిబంధక రూపమైన విఘ్నమునకు పాపమని పేరు. భాగవతులను ఆశ్రయిస్తే తప్ప మనం చేసిన పాపములు తొలగవు. భాగవతుల పాదములను పట్టుకుంటే తప్ప మీలో ఉన్నటువంటి అహంకార మమకారములు తొలగవు. భరతుని వంటి భాగవతుని సదా ఆశ్రయించి ఉండేవాడు కావున శత్రుఘ్నుడు అనఘుడయ్యాడు. భరత శత్రుఘ్నులు ఇరువురు భరతుని మేనమామైన యుధాజిత్తు గృహమునకు చేరుకున్నారు. అక్కడ వారు సర్వసౌఖ్యాలను అనుభవిస్తున్నారు. ఎన్ని సౌఖ్యాలను అనుభవిస్తున్నా వారు ప్రతినిత్యము తమ తండ్రి గారిని స్మరించుకునేవారట. ఇది చాలా గొప్ప లక్షణం. ఎందుకంటే చదువులు పూర్తయి ఉద్యోగం వచ్చే వరకు తల్లిదండ్రులతో పాటు ఉండి వారిని స్మరిస్తూ ఉండడం గొప్ప కాదు. ఉద్యోగం వచ్చిన తర్వాత వివాహం చేసుకుని భార్యాబిడ్డలతో వేరుగా జీవిస్తూ కాలక్షేపం చేస్తూ కూడా తల్లిదండ్రులను స్మరిస్తూ సేవిస్తూ ఉండడం అనేది చాలా గొప్ప లక్షణం. పెళ్ళైన దగ్గర నుండి ఆయన మారాడు అంటే ఆవిడని తిట్టనవసరం లేదు. ఎందుకంటే మారిపోయే స్వభావం ఆయనలో ఉంది. తల్లిదండ్రులను మర్చిపోయి హేయమైన స్థితిలో తానుంటే వచ్చిన ఆవిడని అనడం ఎందుకు? మనం ఇంట్లో ఎప్పుడూ మన తల్లిదండ్రులు మనకు చేసిన మంచి పనులను, సేవలను గుర్తు చేసుకుంటూ ఉండాలి. అలా ఇంట్లో తల్లిదండ్రులు ప్రతినిత్యము స్మరింపబడుతున్నారు అంటే మనకు మన తల్లిదండ్రుల పట్ల భక్తి విశ్వాసాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ అయోధ్యపట్నంలో సంతోషంగా కాలం గడిచిపోతుంది. తండ్రి దశరథ మహారాజు కూడా ప్రతినిత్యము తన పిల్లలైన భరత శత్రుఘ్నులను తలుచుకుంటూ ఉన్నాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీరామజయం.